ఒకప్పుడు నేను ఈ కటింగ్ నేర్చుకోవడానికి ఎంత కష్టపడ్డానో తలుచుకుంటేనే నవ్వొస్తుందండి. చాలా సింపుల్ కటింగ్ అనమాట. అసలు ఒక్కసారి చూస్తే వచ్చేస్తుంది. అలాంటి దానికి కూడా నేనైతే చాలా కష్టపడే నేర్చుకున్నాను. ఎందుకంటే మనం నేర్పించే వాళ్ళు డైరెక్ట్గా ఈజీగా అయితే నేర్పించారు కదా. సో అటు తిప్పి ఇటు తిప్పి నేర్పిస్తారు. అవన్నీ ఏం పాయింట్స్ లేకుండా చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు అనేది మీకు ఈ వీడియో చూడగానే ఈజీగా అర్థమవుతుందండి. సో మీకు వీడియో నచ్చితేనే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు ప్యాంట్ కటింగ్ ఎలా చేస్తానో చూపిస్తానండి. చూడండి, చాలా ఈజీగా మన సైజ్ ప్యాంట్ ఉంటే మాత్రం ఇంకా ఈజీగా కట్ చేయొచ్చు అనమాట. వీటికి ఎటువంటి కొలతలు అవసరం లేదండి. అయితే ఫస్ట్ నేను ఇక్కడ క్లాత్ ఎలా మడతేసానో మీకు చూపిస్తాను. ఇది ఒకవేళ క్లాత్ అనుకోండి, 2 మీటర్స్ ఉంటుంది కదా. సో ఆ 2 మీటర్స్ మొత్తం పొడవు ఉంటుంది కదా, ఫస్ట్ పొడవులో మడతేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు బట్టన్ ఈ విధంగా పొడుగ్గా మొత్తం మడతేసుకున్నాం కదా, దీన్ని మళ్ళీ పైనుండి కింది వరకు ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. అంతే. చూస్తున్నారు కదా, ఇప్పుడు బట్ట కూడా సేమ్ ఇలాగే ఉందండి. పైన వైపున అన్ని ఓపెన్స్ వచ్చాయి. నా వైపు ఫోల్డింగ్ ఉంది, కింది వైపు ఫోల్డింగ్ ఉంది, అవతల వైపుకు ఓపెన్స్ ఉన్నాయి. సేమ్ మీకు ఇప్పుడు బట్టలో కూడా చూపిస్తాను చూడండి. సో ఇక్కడ కూడా పైన ఓపెన్స్ ఉన్నాయి. పేపర్లో ఎలా అయితే ఓపెన్ ఉందో సేమ్ అదే విధంగా నేను బట్టను కూడా ఫోల్డ్ చేశాను. అందుకని అక్కడ ఓపెన్ ఉంది, నా సైడ్ ఫోల్డింగ్ ఉంది, మళ్ళీ ఇటువైపు కూడా ఫోల్డింగే ఉంది, మళ్ళీ అటు సైడ్ వచ్చేసి ఓపెన్స్ ఉన్నాయి. చూసారు కదా, ఇంతే అనమాట. ఫోల్డింగ్ చాలా సింపుల్ అండి. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం అవ్వాలి కాబట్టి ఇంత క్లియర్గా అయితే చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ అయిపోయింది కదా, సో ఫోల్డింగ్స్ నా వైపు ఉన్నాయి, మీకు అర్థమైపోయింది. ఇక్కడ నేను పేపర్ పైన ఫస్ట్ నార్మల్గా మార్క్ చేసి చూపిస్తున్నాను ఎలా వస్తుందని. ఇప్పుడు నేను కింద డ్రా చేస్తున్నాను కదా, అది వచ్చేమో కాలు వైపు అండి. ఈ విధంగా షేప్ రావాలన్నమాట. అంటే పైన మనం క్రాచ్ ఏరియాకి కొంచెం ఇట్లా కర్వ్ లాగా తీసుకుంటాం అనమాట. ఇప్పుడు డ్రా చేసేది ఏంటి అంటే బెల్ట్ సైడ్ అనమాట. మిగిలిన క్లాత్లో మనం బెల్ట్ తీసుకుంటాము. చూస్తున్నారు కదా, ఇంకొంచెం మిగిలితే మనము కింద కాలుకి బకరం పట్టీకి వాడాలి, ఇంకా మిగిలితే నాడకు కూడా ఇందులో నుంచి తీయొచ్చు. కానీ మోస్ట్లీ ఇంత చిన్న బట్టలు ఒకవేళ కస్టమర్ కనుక హైట్ ఉంటే మాత్రము నాడ కోసం బట్ట మిగలదండి, మిగిలినంతా సెట్ చేసుకోవచ్చు. ఒకవేళ బట్ట మిగిలిన అన్ని అతుకులేసి నాడ ఎప్పుడూ కుట్టొద్దు. మ్యాక్సిమం ఒక 3-4 అతుకులు అంటే సరిపోతుంది. మరి చిన్న చిన్న బట్టలు మిగిలినాయంటే మాత్రం వాటితో నాడైతే అస్సలు కుట్టొద్దండి, ఎందుకంటే అది ఎక్కడైనా కుట్లు ఊడిపోయే ప్రమాదం ఉంటుంది కదా. సో అందుకని యాక్చువల్గా అయితే ఒకవేళ మనం అతుకు ఎప్పుడైతే వేస్తామో దానికి ఒక చిట్కా ఉంటుందండి. అంటే నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. అలా కనుక కుడితే మాత్రం మనం ఎంత లాగినా సరే బట్ట చిరగాలి కానీ ఆ కుట్టు మాత్రం విడిపోదండి. అంత ఈజీగా ఉంటుంది, అంత పర్ఫెక్ట్గా కూడా ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి ప్యాంట్ కింద పార్ట్ అయితే కట్ చేశాను, అండ్ మిగిలిన దాంట్లో బెల్ట్ కూడా కట్ చేశాను అనమాట. చూస్తున్నారు కదా, ఇట్లా పేపర్లో ఫస్ట్ మీరు ఒకసారి చూస్తే మీకు ఇంకా ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి ఒక కాలు, ఇంకోటి లెఫ్ట్ సైడ్ ఒక కాలు, పైన బెల్ట్ వచ్చేసింది, అంతే కదండి. ఇప్పుడు సేమ్ అదే విధంగా దీనిపైన మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు నా వైపు వచ్చేసి ఫోల్డింగ్ ఉంది, కింద వైపున కూడా ఫోల్డింగ్ ఉంది, అవతల వైపున ఓపెన్స్ ఉన్నాయి, పైన వైపున కూడా ఓపెన్స్ ఉన్నాయి. మళ్ళీ ఎందుకు చూపిస్తున్నాను అని అంటే మనం మార్కింగ్ వేసేటప్పుడు కరెక్ట్గా గమనించుకోవాలన్నమాట.
సో ఇప్పుడు పైన క్రాచ్ ఏరియా అంటే మనము కుచ్చులు పెట్టుకుంటాం కదా ప్యాంటుకి, అది చూడండి. ఇప్పుడు ప్యాంట్ ఇలా పరిచినప్పుడు కూడా ఫోల్డింగ్ ఎక్కడైతే ఫోల్డింగ్ వస్తుందో అంటే స్ట్రైట్గా ఎక్కడ ఫోల్డింగ్ వస్తుందో అది మన వైపుకు పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ లైన్స్ డ్రా చేస్తున్నాను కదా, కింద ఒక లైన్ అంటే కుట్టిన దగ్గర ఒక లైను, కుట్టు కోసం క్లాత్కి ఒక లైన్ అనమాట. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. సో పైనుంచి కరెక్ట్గా పెట్టుకోండి, ఓపెన్స్ ఉన్న వైపు నుంచి కరెక్ట్గా పెట్టుకోవాలి. కొంతమంది చేసే మిస్టేక్ ఏదైనా ఫోల్డింగ్ వైపు పెట్టుకుంటారు, అది తప్పండి. ఎందుకంటే మళ్ళీ బెల్ట్కి ఇంకో జాయింట్ కూడా పడుతుంది అనమాట. సో కాబట్టి అలా కాకుండా ఓపెన్స్ వైపునే ఇది పెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇలా పెట్టేసుకున్నాము. కింద వైపున కరెక్ట్గా ఉంది. ఇంకా టేప్ మెజర్మెంట్ కంటే ఇది ఇంకా ఈజీ అండి. కాకపోతే ఒక చిన్న టిప్ అయితే ఫాలో అవ్వాలి. ఇప్పుడు చూపిస్తాను మీకు నేను. ప్యాంట్ని కరెక్ట్గా వెడల్పుగా చేసి పరుచుకోవాలన్నమాట. సో ఇక్కడ కింద కూడా నేను కుట్టు కోసం ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకున్నాను. అలాగే పక్కన కూడా ఎక్స్ట్రా కుట్టు కోసం తీసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు పైన అక్కడ వరకు డైరెక్ట్గా మార్క్ చేయొద్దు. ఇక్కడ చూడండి, ఈ విధంగా కరెక్ట్గా మిడిల్ ఒక పార్ట్ వస్తుంది కదా మనకి ప్యాంట్లో, అది కరెక్ట్గా మళ్ళీ కార్నర్ సైడ్ పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అక్కడ కూడా కుట్టు కోసం క్లాత్ తీసుకొని ఇప్పుడు డ్రా చేసిన లైన్ వచ్చి అందులో కలిపేసుకోవాలన్నమాట. అంతే. చూసారు కదా ఎంత సింపుల్ అండి, చాలా ఈజీ అనమాట ప్యాంట్ కటింగ్ అనేది. కుట్టడం కూడా చాలా సింపుల్ ఉంటుంది. ఇంతకుముందు వీడియోస్లో చూపించాను, మళ్ళీ కావాలంటే మీరు కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఖచ్చితంగా మళ్ళీ క్లియర్గా చెప్తాను. సో చూస్తున్నారు కదండి, ఇంతే. ఇక్కడ కటింగ్ చేసేస్తే సరిపోతుంది. ఇది వచ్చేసి ఏంటంటే ప్యాంటుకి మనం కుచ్చులు పెట్టుకుంటాం కదా, ఆ క్లాత్ అనమాట. ఇప్పుడు తర్వాత మనకు మిగిలిన క్లాత్లో నుంచి బెల్ట్ ఎలా తీస్తామో కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ నేను కర్వ్ షేప్ ఇచ్చాను కదా, ఖచ్చితంగా ఇవ్వాలండి. అలా ఇస్తేనే మనకి కరెక్ట్గా అంటే ప్యాంట్ చిరగకుండా ఉండడానికి కూడా ఇది ఒక రీజన్ అనమాట. షేప్ కూడా బాగుంటుంది. సో ఇక్కడ నేను కింద కచకాలు కూడా ఇచ్చాను, చూసారు కదా. ఆ కచకాలు ఇవ్వడం వల్ల ఏంటి అంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. చాలా చిన్న చిన్న టిప్స్ అండి, కానీ ఫాలో అయితే మాత్రం చాలా యూస్ఫుల్ ఉంటుంది. సో ఇక్కడ ఇది ప్యాంట్ కటింగ్ ఇది సగం వరకు అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ మనం బెల్ట్ కూడా కట్ చేసుకుందాము. సో ఇప్పుడు ఇందులో వచ్చేసి ఫోల్డింగ్ నా వైపు చూపిస్తున్నాను కదా, అది నేను అవతల వైపుకు పెడుతున్నాను. ఈ విధంగా జస్ట్ స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు కింద వైపున ఇప్పుడు నా సైడ్ కూడా ఫోల్డింగ్ ఉంది, మళ్ళీ నా కుడి చేయి వైపు కూడా ఫోల్డింగే ఉంది చూడండి. ఇక్కడ నార్మల్గా ఏంటంటే మనము మెజర్మెంట్ ప్రకారం కూడా తీసేసుకోవచ్చు. నిజంగా అయితే అది ఇంకా సింపుల్ అండి. వాళ్ళ హిప్ సైజ్ ఎంత ఉంటుందో దాన్ని కరెక్ట్గా 10 ఇంచులు కలుపుకోండి. దాన్ని ఇక్కడ మనం 4 మడతలు ఉంది కాబట్టి 4 భాగాలు చేసి పెట్టేసుకోవాలన్నమాట. అలా కూడా వచ్చేస్తుంది. లేదు మీరు ఇక్కడ ప్యాంట్ ప్రకారం తీసుకోవాలనుకుంటే ప్యాంట్ కూడా 4 మడతలు ఉన్నాయి చూడండి. ఈ విధంగా చేసి ఇప్పుడు కరెక్ట్గా ఫోల్డింగ్ ఎటువైపు వస్తుందో ఫోల్డింగ్ వైపు నుంచి పెట్టేసుకొని ఎక్స్ట్రా కుట్టు కోసం అనేది మార్క్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, కింద వైపున కూడా కుట్టు కోసం మార్క్ చేశాను. ఎక్స్ట్రా అంటే ఆ క్లాత్ ఎక్కడ ఉందో అక్కడ కూడా ఒక మార్క్ అయితే వేసాను. అలాగే ఇటువైపు కూడా మార్క్ వేసాను. ఇప్పుడు పైన మనకు బెల్ట్ ఫోల్డింగ్కి కూడా కావాలి కదా, సో దానికోసం కూడా ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి.
అయితే ఇక్కడ వచ్చేసి కొంతమంది రెడీమేడ్ ప్యాంట్స్ అంటే ఆల్రెడీ వేరే దగ్గర కుట్టించిన ప్యాంట్స్ ఉంటాయి కదా, ఆ ప్యాంట్స్లో కూడా బెల్ట్ పార్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. నిజానికి ఏంటంటే ఎగ్జాక్ట్ మెజర్మెంట్ చెప్పాలి అంటే అది మొత్తంగా ఒక 9 ఇంచులు పొడవు ఉంటే సరిపోతుంది అనమాట. ఎందుకు అంటే మనకి మరీ పైన ఇప్పుడు మనం కట్ చేసేది నేఫా అంటారు, ఈ నేఫా మరీ పొడవు ఉందనుకోండి చిరిగే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మనకి కట్టుకున్నప్పుడు అంటే ప్యాంట్ ఎప్పుడైతే వేసుకుంటామో ఈ పార్ట్ మనం మరీ తక్కువ తీసుకుంటాం, ఈ నేఫాది అంటే ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ లాగా తీసుకుంటాం. అప్పుడు మనం కింద కూర్చొని లేచేటప్పుడు ఏంటంటే ప్యాంట్ చిరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి 9 ఇంచెస్ పెట్టుకున్నాం అనుకోండి, మనకు కరెక్ట్గా కుట్టిన తర్వాత 7 ఇంచులు వస్తుంది అనమాట. కొన్నిసార్లు 6.5 ఇంచులే వస్తుంది, అట్లా కూడా పర్వాలేదు, ఎందుకంటే తర్వాత అంతా కుచ్చులు వచ్చేస్తాయి కదా. సో మనం ఎలా కూర్చొని లేచినా సరే చాలా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఒకవేళ ఇదే మీరు ఈ బెల్ట్ కనుక అంటే ఈ నేఫా కనుక పెద్దగా చేసిర్రు అనుకోండి, అది చిరగడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఎందుకు అని మీకు అర్థమైంది కదండి. ఇప్పుడు ఇది కరెక్ట్గా ఫిట్టింగ్ పార్ట్ ఉంటే మనం కూర్చొని లేచేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా. సో అందుకని ఇది మ్యాక్సిమం ఎప్పుడైనా కుట్టుతో సహా 9 ఇంచులు తీసేసుకొని తర్వాత కుట్టిన తర్వాత 7 ఇంచులు వచ్చేటట్టు చూసుకున్నారనుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. సో ఇక్కడ నేను అదే డౌట్ వచ్చి మళ్ళీ మెజర్ చేస్తున్నాను చూడండి. నేను కరెక్ట్గా 9 ఇంచులు పెడతాను. మరి ఒకవేళ కస్టమర్ ఎక్కువ పొడవు ఉన్నారంటే 9.5 ఇంచులు తీసుకోవచ్చు, అంతకంటే ఎక్కువ మాత్రం తీసుకోవద్దండి. ఒకవేళ మీరు గమనించుంటే రెడీమేడ్ ప్యాంట్స్కి ఇలాగే బెల్ట్ చాలా పెద్దగా ఇస్తాడనమాట. సో అప్పుడు కూడా అవి తొందరగా చిరిగిపోతాయి. గమనించి అంటే అలా అలవాటు ఉన్న వాళ్ళకైతే వేసుకున్న వాళ్ళకి ఆల్రెడీ అది ఎక్స్పీరియన్స్ ఉండే ఉంటుంది. లేదా ఒకవేళ బెల్ట్ పెద్దగా ఉన్నా సరే అది లూజింగ్ ఉండాలన్నమాట, అంటే ఎక్కువ లూజ్ ఉన్నప్పుడు కూడా మనకు సెట్ అయిపోతుంది. సో ఇది బెల్ట్ అని చెప్పి రాశాను కదా, అంతే అండి ప్యాంట్ కటింగ్. ఇప్పుడు ఇది మిగిలిన క్లాత్లో వచ్చేసి బక్రం పట్టి, అంటే కింద కాలుకి మనం బక్రం వేస్తాం కదా, దానికి ఇది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ క్లాత్ సరిపోతుంది. ఇంకొంచెం ఎక్కువ మీటర్స్ బట్ట ఉంది అంటే మాత్రం, అంటే ఒక 2.5 మీటర్లు ఉంది అంటే మాత్రం మీకు ఇందులో మంచి నాడ కూడా వచ్చేస్తుందండి. ఇందులో మిగిలిన బట్టతో మనం డ్రెస్ పైన ఏమైనా పైపింగ్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు చాలా తక్కువ ఉంది కాబట్టి నేను అలా అయితే ఏం వేయించట్లేదు. సో ఇంతే అండి, మీకైతే ఈజీగా అర్థమైందని అనుకోండి. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా సరే నేను కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా క్లారిఫై అయితే చేస్తాను. Thank you so much for watching అండి. బాయ్.